Welcome to Amaravati Dreams YouTube channel. ఈ వీడియోలో మనం ఎన్ సిరీస్ రోడ్స్లో భాగమైన N1, N2 మరియు N3 roads గురించి తెలుసుకుందాం. ఈ రోడ్స్లో రాబోయే స్టీల్ బ్రిడ్జ్, కృష్ణాయపాలెం చెరువు గురించి తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి మీ సూచనలు మరియు సలహాలను కామెంట్స్ రూపంలో చెప్పండి. ముందుగా మనం N1 road యొక్క డీటెయిల్స్ తెలుసుకుందాం. ఈ N1 road Nulakapeta నుంచి మొదలై E3 road వరకు సుమారు 3 కిలోమీటర్ల పొడవునా నిర్మించనున్నారు. ఇక్కడ మీకు కనిపిస్తున్నది మంగళగిరి విజయవాడ వెళ్లే రోడ్డు. లెఫ్ట్ సైడ్ కనిపించేది నులకపేట గ్రామం. ఇక్కడి నుండే N1 road start అవుతుంది. ఈ రోడ్డు స్టార్టింగ్లోనే E5 road connectivity రాబోతోంది. ప్రస్తుతానికి ఈ N1 road పనులు ఇంకా మొదలు అవ్వలేదు. రైట్ సైడ్న మనకు కనపడుతున్నది పోలకంపాడు విలేజ్. ప్రస్తుతం ఇక్కడ మీరు చూస్తే ఈ రోడ్డు మరియు దీని పక్కన జరుగుతున్న నిర్మాణాలకు అవసరమైన వేస్ట్ డస్ట్ను, ఇసుకను తీసుకువెళ్లే లారీలు మరియు ట్రక్కులు ఈ రోడ్డును అయితే వినియోగిస్తున్నాయి. ఈ N1 road sub arterial road. మరి సబ్ ఆర్టీరియల్ రోడ్ అంటే ఏమిటో ఇప్పుడు చూద్దాం. సబ్ ఆర్టీరియల్ రోడ్ అంటే ప్రధాన రహదారుల కంటే తక్కువ దూరం మరియు సామర్థ్యం కలిగి సిటీ లోపల ట్రాఫిక్ను కంట్రోల్ చేసే ముఖ్యమైన రోడ్డు. జనరల్గా ఈ సబ్ ఆర్టీరియల్ రోడ్స్ 3 నుంచి 5 కిలోమీటర్ల పొడవునా ఉంటాయి. ఈ sub arterial roads arterial roads మరియు లోకల్ రోడ్స్కి మధ్య కనెక్షన్లా పనిచేస్తాయి. మనకి రైట్ సైడ్ కనిపించేది బాపనయ్య నగర్. పక్కన మీకు కనిపిస్తున్న పిల్ల కాలువ నేరుగా వెళ్ళి కృష్ణా రివర్లో కలుస్తుంది. ముందుకి వస్తే కనిపించే గ్రామం ఉండవల్లి. ఉండవల్లి గ్రామం దాటి ముందుకు వస్తే కుడివైపున మీకు స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణానికి సంబంధించిన పనులు జరుగుతున్నాయి. విజువల్స్లో మీరు చూడొచ్చు. స్టీల్ బ్రిడ్జ్ దాటి ముందుకు వస్తే ఇక్కడ కనిపించేది మున్సిపల్ వాటర్ ట్యాంక్.
ఈ N1 road E3 రోడ్లో కలుస్తుంది. ఎదురుగా కనిపించేది కృష్ణానది. ఇక్కడితో N1 road పూర్తి అవుతుంది. ఇప్పటి వరకు N1 road గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు N2 road గురించి తెలుసుకుందాం. N2 road Penumaka నుంచి E3 road వరకు సుమారు 2.5 కిలోమీటర్ల పొడవునా ఉంటుంది. కనిపించేది E10 road. Right side కనిపించేది పెనుమాక గ్రామం. ఈ పెనుమాక గ్రామం నుంచే N2 road మొదలవుతుంది. ప్రస్తుతం N2 రోడ్లో పనులు నెమ్మదిగా జరగటం మీరు ఇక్కడ చూడవచ్చు. ఎందుకంటే ఈ N2 road Penumaka గ్రామం దగ్గరలో ఉన్న పొలాల మీదుగా వెళుతుంది. ఈ N2 road కూడా సబ్ ఆర్టీరియల్ రోడ్డుగా నిర్మించబడుతుంది. ఈ సబ్ ఆర్టీరియల్ రోడ్ అంటే ఏమిటో మనం N1 రోడ్లో తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తే N2 road ఇక్కడ కొంతమేరకు గ్రావెల్ వర్క్ జరుగుతుంది. ఇక్కడే E5 road connectivity అయితే రాబోతోంది. ఇక్కడ కనిపించే వాగు కృష్ణాయపాలెం చెరువు నుంచి వచ్చే కాలువ. ప్రస్తుతం కనిపించే పొలాలు కూలింగ్కి ఇవ్వటం జరిగింది. కానీ రోడ్ నిర్మాణం జరగటానికి సమయం ఉన్నందున రైతులు సాగు చేస్తున్నారు. ఇక్కడే E4 road connectivity రాబోతోంది. ఇక్కడ కనిపిస్తున్నది E3 road. ఇక్కడితో N2 road ముగుస్తుంది. ఇప్పుడు మనం N2 road గురించి తెలుసుకున్నాం కదా, ఇప్పుడు N3BA, N3A roads గురించి తెలుసుకుందాం. N3 రోడ్ను N3B and N3A రోడ్స్గా divide చేశారు. N3B road Errabalem నుంచి మొదలై E10 రోడ్ను క్రాస్ చేస్తూ కృష్ణాయపాలెం చెరువు వరకు సుమారుగా 3 కిలోమీటర్ల పొడవునా నిర్మించనున్నారు. కనిపించేదే E13 road. పక్కన కనిపిస్తున్నది ఎర్రబాలెం గ్రామం. ఈ ఎర్రబాలెం గ్రామాన్ని దాటుకొని మనకు ముందుకు వెళ్తే కనిపించేది E12 road.
E13 మరియు E12 రోడ్లు త్వరలో N3B రోడ్డుకు కనెక్ట్ చేస్తారు. ఎర్రబాలెం గ్రామం ఎండింగ్ నుంచి ఈ N3B road works start అయ్యాయి. రైట్ సైడ్ మనకు కనిపిస్తున్నది APCPDCL వారి ఎర్రబాలెం సబ్స్టేషన్. ఇక్కడ మీరు గమనిస్తున్నట్లుగా N3B road యొక్క గ్రావెల్ వర్క్స్ జరుగుతున్నాయి. ఈ రోడ్ పక్కన డక్ట్ నిర్మాణం కోసం తీసిన ప్రదేశాలలో నీరు చేరటం మీరు చూడవచ్చు. ఇక్కడ N3B road పనులు జరుగుతున్నాయి కాబట్టి వాటిలో త్వరలో నీటిని తీసివేసి డక్ట్ నిర్మాణాలు చేస్తారు. ఇక్కడ కనిపిస్తున్నది ఎర్రబాలెం నుండి కృష్ణాయపాలెం విలేజ్ వెళ్ళే రోడ్. ఇక్కడ కనిపించేది E11 road. ఇక్కడి నుండే N3B road పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ రోడ్లో మీరు గమనించినట్లయితే డక్ట్స్ చాలా వరకు నిర్మాణం జరిగినవి. ఇక్కడ కనిపించేది E10 road. ఈ E10 road extension works అయితే జరుగుతున్నాయి. E10 road తరువాత నుండి N3B road పనులు కృష్ణాయపాలెం చెరువు వరకు జరగాల్సి ఉంది. ఇక్కడ కనిపించేది కొండవీటి వాగు. ఇది SRM university నుండి స్టార్ట్ అయ్యి ఇక్కడ కలుస్తుంది. కనిపించేది కృష్ణాయపాలెం చెరువు. దాని పనులను మీరు ఇక్కడ చూడవచ్చు. ఇప్పుడు మీరు డ్రోన్ విజువల్స్లో చూశారు కదా, ఇప్పుడు కృష్ణాయపాలెం చెరువు పనులను దగ్గరగా చూద్దాం.
ఇక్కడ పనులు చాలా వేగంగా జరుగుతున్నాయి. ఇక్కడితో N3B road end అవుతుంది. ఇప్పుడు N3A road గురించి తెలుసుకుందాం. ఈ N3A road Krishnayapalem నుంచి నార్త్ ఈస్ట్ డైరెక్షన్లో, అంటే E5 road నుంచి E3 road వరకు సుమారుగా 1.5 కిలోమీటర్ల పొడవునా నిర్మిస్తున్నారు. దీనిని BSCPL construction company నిర్మిస్తోంది. ఇక్కడే E5 road రాబోతోంది. N3A road పనులు కూడా ఇక్కడి నుంచే మొదలవుతాయి. ఇక్కడ కనపడుతున్న పొలాలు పూలింగ్కి ఇవ్వబడ్డాయి. త్వరలో ఇక్కడ రోడ్డు నిర్మాణాలు జరగబోతున్నాయి. ఈ N3 road అంటే N3A, N3B roads రెండు కూడా ఆర్టీరియల్ రోడ్స్గా డివైడ్ చేశారు. ఆర్టీరియల్ రోడ్స్ అంటే ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆర్టీరియల్ రోడ్స్ అంటే ఎక్కువ వాహనాలు రాకపోకలు, అలానే హెవీ వెహికల్స్ ప్రయాణించే మెయిన్ రోడ్స్. ఇవి సిటీలో వేగవంతమైన ప్రయాణానికి, లాంగ్ డిస్టెన్స్ ఏరియాస్ని కవర్ చేయడానికి, సిటీ సెంటర్స్ కలపడానికి ఉపయోగపడే బ్యాక్ బోన్ రోడ్స్. జనరల్గా ఈ ఆర్టీరియల్ రోడ్స్ 2 నుంచి 8 కిలోమీటర్ల పొడవు ఉంటాయి. ఇక్కడే E4 road connectivity రాబోతోంది. ఈ సిరీస్ రోడ్స్ అయిన E1 నుండి E16 roads గురించి అప్డేట్స్ని మన ఛానల్లో ఇంతకుముందు వీడియోస్లో ఉన్నది ఉన్నట్లుగా చూపించడం జరిగింది. ఎవరైతే ఈ వీడియోను కొత్తగా చూస్తున్నారో మన ఛానల్ని విజిట్ చేసి ఈ సిరీస్ రోడ్స్ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు.
కనిపించేదే E3 road. N3A రోడ్లో E5 నుండి E3 road వరకు త్వరలో రోడ్ నిర్మాణాలు జరుగుతాయి. వాటి అప్డేట్స్ త్వరలో తెలియజేస్తాం. ఇక్కడతో N3A road end అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని నొక్కండి. Thank you.